ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
గౌడనహళ్లి పంచాయతీ జమ్మన్పల్లి, తురకవాండ్ల పల్లి మరియు గుండుమల పంచాయతీ కోతలగుట్టలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు శ్రీమతి Y.C. నందన గోవర్ధన్ రెడ్డి, Y.C. Geetha Balakrishna Reddy మరియు ఎంపీపీ కవితా సత్యనారాయణ రెడ్డి, జెడ్పీటీసీ సరోజమ్మ మూర్తి, సర్పంచ్ పుట్టమ్మ మరియు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ జయపద్మ, మండల సమైక్య అధ్యక్షులు మహాలక్ష్మి, జయమ్మ, కార్యదర్శి ప్రీతి, ప్రభావతి, రమ్య, నవ్య, రాధమ్మ మొదలగు వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రజలకు జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని, మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులు ఈరలక్కప్ప, శాంతమ్మ గెలుపుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడనహళ్లి మరియు జమ్మాన్పల్లి, తురకవాండ్లపల్లి, కోతలగుట్ట గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర రిపోర్టర్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్.
ప్రజలందరూ కలిసికట్టుగా వచ్చి చేస్తున్నారు. ఉండాలంటే
ఉండండి ఉండండి, అక్క చేస్తున్నట్లు.
ఫస్ట్ ఎంత చేస్తే ఆయన చేసేస్తారా?
మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాల, ఊరంతా బాగుండాలంటే మీ తల్లిదండ్రులకి మీరు కూడా ఓటు హక్కు ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ వాళ్ళ నాయన బీసీలో చేర్చినాడు తెలుసు కదా. ఏదో నిలబడినాడు, సహాయం చేయండి అందరూ.
YCP leader.
వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి మిమ్మల్ని అందరినీ బీసీలో చేర్చినాడు. మేము కూడా మడకశిరలో మీ మసీదు స్థలం ఇచ్చినాము. దయచేసి అందరూ సహాయం చేయండి. సహాయం చేయండి అందరూ.
ఇట్లా ఇట్లా ఇక్కడ చూడమ్మా, అట్లా చూడు అట్లా.
అందరూ సహాయం చేయండి. ఏదో నిలబడినాడు, తప్పకుండా వేయండి. మీ ఇంట్లో మంచి జరగాలంటే ఫ్యాన్ గుర్తుకు ఫ్యాన్కి రెండు ఓట్లు.
ఉన్నాయి ఉన్నాయి లేదు.
జన ప్రభంజనం జరుగుతుంది. డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ అక్క మేము వేపిస్తాం, మేము గెలిపిస్తాము, మేము జగనన్నకే. ప్రతి ముసలి వాళ్ళు అయితే అమ్మ అగో మా దేవుడు ఉన్నాడు అని మేము ఇంకా చూపించేటప్పటికే వాళ్ళే చూపిస్తున్నారు మా దేవుడు అని.
పథకాలు జగనన్న అమ్మఒడైతేనేమి, నవరత్నాలన్నీ, జగనన్న నవరత్నాలని ప్రతి ఇంటికి ఏదో ఒక విధంగా ప్రతి పథకము ఏదో ఒక పథకం అందుతాంది. కాబట్టి జగనన్న తప్ప వేరే వ్యక్తిని చూసే ప్రసక్తే లేదు. జగనన్న పథకాలు చూసి వీళ్ళందరూ జగనన్నకు ఓటు వేయకపోతే ఏ సీఎం కూడా మన దేశంలో కూడా ఈ పథకాలు సంక్షేమము అనే వైపే పోరు. ఎలక్షన్లు అప్పుడు కావాలంటే మనం డబ్బులు ఇచ్చి గెలిపించుకుందాము, ఇప్పుడు పథకాలు ఇచ్చే అవసరమే లేదనుకుంటారు. దయచేసి అందరూ అర్థం చేసుకొని మన సంక్షేమం కోరుకునే వాళ్ళైతే ఊరంతా బాగుండాల, మన రాష్ట్రం అంతా బాగుండాలంటే మన జగనన్ననే గెలిపించుకొని మన ఈర్లక్కప్ప ఉపాధి హామీ కూలీకి, నిరుపేదకు బ్యాంక్ బ్యాలెన్స్ 2000 చిల్లర ఈ దేశంలో చరిత్రలోనే ఎవరు జగనన్న ఇచ్చినట్టు ఈరలక్కప్ప కొట్టి ఎమ్మెల్యే అభ్యర్థి చేసినట్టు ఈ మన దేశంలోనే ఎవరు చేయలేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. పెత్తందారులకి పేదవానికి జరిగే యుద్ధము మన మడకశిర. ఖచ్చితంగా అందరూ తెలుసుకొని వాళ్ళ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ అన్ని తెలుసుకోండి. ఎట్లా ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుంది అనేది అంతా అర్థం చేసుకొని మన జగనన్నకే జన నీరాజనాలు పలుకుతారని నేను ఆశిస్తాను. ఈ జన ప్రభంజనం చూస్తేనే తెలుస్తుంది.
జై జగన్, జై జగన్.
గెలిపించుకొని మన ఈర్లక్కప్ప ఉపాధి హామీ కూలీకి, నిరుపేదకు బ్యాంక్ బ్యాలెన్స్ 2000 చిల్లర ఈ దేశంలో చరిత్రలోనే ఎవరు జగనన్న ఇచ్చినట్టు ఈరలక్కప్ప కొట్టి ఎమ్మెల్యే అభ్యర్థి చేసినట్టు ఈ మన దేశంలోనే ఎవరు చేయలేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. పెత్తందారులకి పేదవానికి జరిగే యుద్ధము మన మడకశిర. ఖచ్చితంగా అందరూ తెలుసుకొని వాళ్ళ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ అన్నీ తెలుసుకోండి. ఎట్లా ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుంది అనేది అంతా అర్థం చేసుకొని మన జగనన్నకే జన నీరాజనాలు పలుకుతారని నేను ఆశిస్తాను. ఈ జన ప్రభంజనం చూస్తే సరోజమ్మ, ఇగో అక్క సర్పంచ్, జన ప్రభంజనం జరుగుతుంది. ఇది అనూహ్యమైంది కాదు, ఊహించిండేదే మాకు ఇక్కడ జరుగుతుంది. అదేం చంద్రబాబు నాయుడు అంటున్నారు కానీ చంద్రబాబు నాయుడు సీఎం అయ్యేదానికి కాదు ఇప్పుడు ప్రచారం చేస్తా ఉండేది. అపోజిషన్ లీడర్గానైనా నేను మిగలాల అనే దానికే చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. అందరూ కలిసి జత కట్టినారు. ఇంకొక జెండా కూడా ఉంది వాళ్ళు జత కట్టిండేది, అదే కాంగ్రెస్ జెండా అని తెలియజేస్తాను. కాంగ్రెస్ జెండా అది డెడ్ అయిండే పార్టీ, డెత్ అయిండే పేషెంట్ తీసుకొని దీంట్లో ఇది ఆపరేషన్ చేసినట్లు చేస్తున్నారు. రఘువీరారెడ్డి అన్న, షర్మిలమ్మ ఇద్దరు ఇద్దరు చేస్తాము, ఇద్దరు బట్టలక్కప్ప అనే నిరుపేదకు మా జగనన్న టికెట్ ఇవ్వడం జరిగింది. రెక్కాడితే గాని డొక్కాడిని జీవితము ఈరలక్కప్పది. అందరూ మహిళలందరూ మన ప్రత్యేకంగా అక్క మనం వీర్లక్కప్పకి గెలిపించి మనందరూ కృషి చేసి మన జగనన్న సీఎం చేయడమే లక్ష్యము అని నా తోడు అందరూ వస్తున్నారు. నా తోడు వస్తున్నందుకు మీ అందరికీ నమస్కారాలమ్మా. మండల ప్రెసిడెంట్ కవితా సత్యనారాయణ.
జెడ్పీటీసీ సరోజమ్మ, ఇగో అక్క సర్పంచ్. జన ప్రభంజనం జరుగుతుంది. ఇది అనూహ్యమైంది కాదు, ఊహించిండేదే మాకు ఇక్కడ జరుగుతుంది. అదేం చంద్రబాబు నాయుడు అంటున్నారు కానీ చంద్రబాబు నాయుడు సీఎం అయ్యేదానికి కాదు ఇప్పుడు ప్రచారం చేస్తాండేది. అపోజిషన్ లీడర్గానైనా నేను మిగలల్లా అనే దానికే చంద్రబాబు నాయుడు చేస్తా అన్నాడు. అందరూ కలిసి జత కట్టినారు.